ఏ? <clears throat> ఉదాహరణ ఏమిటంటే, ఒక ప్రభుత్వం 10 ఏళ్ల పాటు పరిపాలించిన తర్వాత 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత ఆ వ్యక్తికి, పరిపాలించిన వ్యక్తికి అనారోగ్యం వచ్చిందనుకో, అతను ఎక్కడ చేరాలి? ఎక్కడ? ఏ హాస్పిటల్?
వాడి పరిపాలనా కాలంలో కట్టించిన హాస్పిటల్ ఏదైతే ఉందో అందులో చేరాలి.
మరి పెద్ద ముక్కు సార్ ఇప్పుడు ఎక్కడ చేరాడు?
యశోద హాస్పిటల్.
అదన్నమాట. అంటే గవర్నమెంటు వైద్యానికి ఏమీ చేయలేదు అనే కదండి.
అంతే.
10 ఏళ్ళు సీఎంగా చేసిన వ్యక్తి ప్రైవేట్ హాస్పిటల్లో చేరాడంటే 10 ఏళ్లలో వైద్యం ఏమీ లేదని అర్థం.
ఉమ్,
అండి.
వీడియో తీయొద్దని.
మమ్మల్ని తీయచ్చు, మమ్మల్ని తీయచ్చు, దా మమ్మల్ని తీయచ్చు, నన్ను తీ. ఓకే. సో విద్య, వైద్యం
ఉమ్.
ఇవి ప్రజలకు అవసరమైనవి కదా,
అంతే మరి.
నీడీ థింగ్స్ కదా.
అంతే.
ఇప్పుడు పాపం ఆటో వాళ్ళు అడుక్కు తింటున్నారట.
ఇప్పుడు అడుగుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు.
తర్వాత ఆర్టీసీ కూడా అడుక్కు తింటున్నారు.
ఖచ్చితంగా ఏంటి, ఇప్పుడు కర్ణాటకలో ఏదో మామూలు ప్యాసింజర్ బస్సులకి ఏదో ఇచ్చారు. ఇప్పుడు అన్ని ఎక్స్ప్రెస్ అన్నిటికి ఇచ్చేసారు కదా.
నువ్వు చూస్తుండు ఎలా అంటే, వేణుకు పెత్తనం ఇస్తే ఏం చేసింది?
ఉమ్. మొత్తం అంతా
ఆ?
మొత్తం అంతా పూర్తి చేసింది.
<laughs> అదన్నమాట. అది రాను రాను రాజుగారి గుర్రం, అసలు రాజుగారే గాడిదైపోతే, రాజుగారు గుర్రం కాదే, రాజుగారే గాడిదైపోతే
వాడు చేస్తే అదే ఆ,
ఎంత కాదురా. ఈ భూమిని రత్నగర్భ అంటారు
అవును
తెలుసా?
అవును, రత్నగారు తెలుసు. అవును.
ఈ రత్నగర్భలో <laughs> ఈ ఏం మాట్లాడతాం మనం? 15 నిమిషాలు చెప్పు చెప్పు.
ఈ కాంగ్రెస్ అనే లుచ్చా యాదవులకి ఓట్లేసిన లుచ్చా లంచోట్లు లేని హిందువులకి.
ఇంకొద్దులే, వేస్ట్లే. కానీ ఎలా అంటే దాదాపు 10 ఏళ్ల క్రితమే చెప్పాడు కదా పోసాని కృష్ణమురళి,
ఉమ్, ఉమ్,
అదే ఆపరేషన్ దుర్యోధన.
ఆ, అవును
అద్భుతం కదా, పర్ఫెక్ట్ కదా.
అవును, పర్ఫెక్ట్. మన హిందువులు ఈ దేశానికి చరిత్రలు ఎవరు అంటే హిందువులు మాత్రమే, ఇంకేం లేదు.
అంటే
అది ఈ ఎస్పెషల్లీ సౌత్ ఇండియా హిందువులు.
అంటే ఎలా అంటే సౌత్ ఇండియాలో దేశభక్తి తక్కువ ఉండడానికి కారణం ఏంటంటే పెద్ద ఫైటింగ్ లేకపోవడం.
ఉమ్, అవును, బ్రిటిష్ వాళ్ళ కానీ ముస్లిమ్స్ అరాచకాలు వీళ్ళు అలుపెరగరు.
అక్కడ నార్త్‌లో ఏంటంటే దెబ్బలు తిని, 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 తిని వాళ్ళకి ఆ ఫైటింగ్ స్పిరిట్ ఉంది. ఇక్కడేమో తిండి తిని, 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 తిని <laughs> రెండు తినడమే. అక్కడ దెబ్బలు, ఇక్కడేమో బొబ్బట్లు. అంతే తేడా. కానీ ఇక్కడ మరణించినటువంటి, నిన్న ఎవరికో కార్డు ఇస్తే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఎవరైనా అని అడుగుతున్నాడు. తెలుగోడే.
ఆహా! ఆయన తెలుగువాడే.
కార్డు మీద ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉంటే ఈయనెవరు
హ్మ్.
తెలీదు. ఎందుకు తెలీదు అంటే చాలా చిత్రమైన విషయం.
హ్మ్.
రాజమండ్రిలో లెదర్ తెరీసా విగ్రహం పెట్టారు కానీ మనకు సంబంధం లేనిది డొక్కా సీతమ్మ విగ్రహం కదా పెట్టాలి.
హ్మ్. హ్మ్. అంతే కదా మరి.
ఆలోచించు, చచ్చింది ఎవరు మన కోసం? ఎవరు త్యాగం చేశారు?
అవును.
ఆవిడ పాపం, ఆవిడేదో గొర్రెల కింద మార్చడానికి గొర్రెలు ఉన్నాయని వచ్చింది.
అవును.
ఆవిడ చెప్పింది కూడా పాపం, some people thinks I'm a social reformer but I have come actually to convert this గొర్రెల్స్ అని చెప్పింది.
హ్మ్. హ్మ్. చెప్పు.
Actually she don't have any fault, she came for a halt.
అవును.
So మనం అసలు ఎవరికైనా అంటే మొన్న ఎక్కడ ఏ ఊర్లోనో లెక్చర్ ఇస్తూ తూర్పుగోదావరిలో, మరి కాకినాడలో ఎక్కడో గుర్తులేదు.
హ్మ్.
ఎవరికైనా స్వామి జ్ఞానానంద తెలుసా?
జ్ఞానానంద విన్నాను పేరు విన్నాను.
విన్నా? Great scientist and saint.
ఆయన
ఆయన నూలు పోగు లేకుండా హిమాలయాల్లో తపస్సు చేశారు.
ఆ! ఆ! మీరే చెప్పినట్టున్నారు ఇది.
నేనే చెప్పాను. ఆయన ఎందుకు ఐడియా వచ్చిందో ఇటలీ వెళ్ళిపోయి సైంటిస్ట్ అయిపోయి ఆంధ్ర యూనివర్సిటీలో చేరి 200 పైన తీసి సమర్పించారు. ఇప్పటికే ఉన్నాయి అవి.
అబ్బా! ఆ!
కానీ ఎవరికి తెలదు.
మీ దాంట్లోనే విన్నాను ఇది.
కాదు, అది తెలీదు ఎవరికి.
తెలీదు. తెలీదు.
సుబ్బారావు గారు తెలుసా? సుబ్బారావు గారు
యల్లాప్రగడ సుబ్బారావు గారు తెలుసు.
మాకు తెలీదు, మాకు తెలీదు, మాకు అక్కర్లే, మాకు అక్కర్లే, మాకు తెలీదు.
ఎందుకంటే మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టారు కదా!
సుబ్బారావు గారు చేసిన ఘనతను చెప్పడు, అల్లూరి చేసిన త్యాగం చెప్పడు.
హ్మ్.
లెదర్ తెరీసా విగ్రహం మనకెందుకురా బాబు? ఎన్నో వేల ఎన్నో వేల
ఇది విషయాన్ని ఓపెన్‌గా చెప్పలేని దరిద్ర స్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఒకవేళ నిజంగా దాని స్టేట్మెంట్ ఒక వీడియో చూపించేసి, ఇదిగో నేను మతం మార్చడానికి వచ్చింది, దీన్ని ఏదో సేవా తత్పరురాలు అనుకుంటున్నారు. నిజంగా సేవ చేసింది వీళ్ళు, డొక్కా సీతమ్మ కాదని మనం ఇలా క్లియర్‌గా చెప్తే మనల్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఉన్నారా?
అంటే ఎలా అంటే కుక్క కుక్కకి ఒక బొక్క దొరికింది.
హ్మ్. హ్మ్.
బొక్కంటే ఎముక.
ఎముక. అవును.
అది ఎండిపోయిన ఎముక కరకరమని కొరికింది.
హ్మ్.
కొరికితే ఏమొస్తుంది? పెరనగాడు చెప్తున్నాడు.
ఏమొస్తది? అది గుచ్చుకుంటదది.
గుచ్చుకున్నాక ఏమవుద్ది?
బ్లడ్ వస్తది.
అని జ్యూస్ తాగినట్టు తాగుతుంది బ్లడ్. ఎవరి బ్లడ్?
బ్లడ్ దాని బ్లడ్ ఏదో అవుతుంది.
అదనమాట. తెలంగాణలో, కర్ణాటకలో ఓట్లు వేసిన వాళ్ళు వాళ్ళ బ్లడ్ వాళ్ళే తాగుతున్నారు. అది. ఎన్ని రోజులు వద్దా బ్లడ్?
ఆ!
ఎన్ని రోజులు వద్దా బ్లడ్?
జనాల్లో శరీరంలో ఉన్నంత సేపు వస్తాయి. తర్వాత తగ్గిపోతది.
వాళ్ళ బ్లడ్ వాళ్ళు ఎన్ని రోజులు తాగుతారు బాబు? <chuckles>
అంటే ఇప్పుడు కర్ణాటకలో ఇంత దారుణంగా ఉంది ఇలా పరిపాలన అని చెప్పి అది ఏళ్ళు నరికేస్తున్నారు.
కాదు. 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 అయ్యేం కాదు. ఇప్పుడు ఏదైనా ఏదో మొగుడు సత్తే గాని దానికి బుద్ధి రాదని సామెతలే.
అవునవును.
కానీ దురదృష్టం ఏంటంటే కొన్ని కోట్ల మంది చచ్చారు. అయినా బుద్ధి రావట్లే.
ఇంకా
కొన్ని కోట్ల మందిరా. ఏం వెయ్యేళ్ళు, 10,000 సంవత్సరాలు అవ్వక్కర్లేదు కదా!
అంతా పోయింది.
జస్ట్ 75 ఏళ్ల క్రితం.
70 సంవత్సరాలు 75 ఏళ్ల క్రితమే కదా జరిగింది ఇదంతా.
ఆ! ఆ! పోనీ 75 పక్కన పెట్టు, 30 ఏళ్ల క్రితం కాశ్మీరు.
లక్షల మంది చచ్చిపోయారు కదా! లక్షల మంది తరిమేశారు కదా!
ఆ! సో, కాబట్టి చలనం లేకపోతే లోపల ఇంకో చలనం జరుగుద్ది ప్రయాణం.
అంతే.
3 ఆప్షన్‌లుంటాయి.
అవును.
ఒకటి అదేదో అంటారు. Plea, free to plea.
Sweet.
Plea.
ఓహో!
అంటే ఆళ్ళకి 3 మార్గాలు ఇచ్చారు. ఎంత దయామయులో. పారిపో, లేతే మారిపో, లేతే చచ్చిపో.
అంతే. ఆ! ఏంటంటే దురదృష్టం ఏం చెప్పలేము మేము చాలా మందితో మనం అందరితో మాట్లాడిన గాని ఏదో నా స్థాయిలోనే మాట్లాడు. టీచర్లు కావచ్చు, ఎవరు కావచ్చు. ఆ! ఈ సాయిబాబా గారి గురించి చెప్తే అది అబ్బబ్బబ్బబ్బా! ఏ కాపురాలే మా ఆవిడ నన్ను ఏది దాని గురించి ఏమన్నా నెగెటివ్‌గా చెప్తే అస్సలు నన్నే తోసేస్తాయి అనేవాడు ఒకడు.
అంటే ఎలా అంటే వీళ్ళు
ఆ!
మొత్తానికి రిజల్ట్ వచ్చాయమ్మా.
ఏంటిది జెంటిల్‌మెన్, బిజినెస్ మ్యాన్ చూసావా?
బిజినెస్ మ్యాన్ మహేష్.
నేనిక్కడికి ఏదోలా బతకడానికి రాలేదు అంటాడు కదా!
అవును. ముంబై నుంచి ఉద్యోగం వచ్చింది.
నమ్ముతా లేదు.
కానీ వీళ్ళు ఏదోలా బతికేసి ఉత్సాహేయడానికి వచ్చారు.
మోషన్స్ టాబ్లెట్ వేసి వచ్చింది పిల్లకి. ఫోన్ చేయటం, అమ్మ ఏమైనా వచ్చిందా అమ్మ, రిజల్ట్ ఏం లేదమ్మా అంటే రిజల్ట్ వచ్చింది
<chuckles> నీకు అర్థమైందా? ఇప్పుడు గాయత్రి
హ్మ్.
ఏం లేదమ్మా.
మంత్రం, అలాగే అలా 24 గాయత్రులు ఉంటాయి తెలుసా నీకు?
తెలీదు నాకు.
ఓకే.
లక్ష్మీదేవికి, దుర్గాదేవికి, గణపతికి, సుబ్రహ్మణ్య స్వామికి అందరికి గాయత్రులు ఉంటాయి. అవి 24 గాయత్రులు ఉంటాయి.
ఆహా! ఓహో!
అది వైదికం.
ఆ! ఆ! ఆ!
తన్నో దుర్గి ప్రచోదయాత్తు, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఇది దుర్గాదేవికి.
ఓహో!
ఇలా అందరికీ ఉంటాయి. మరి ఈ సైఫుద్దీన్ బాబాకి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. మరి అది ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఎవరు తయారు చేశారు? చెప్పలే మాయాబజార్లో ఎవడు పుట్టించకపోతే కొత్త ఎలా పుడతాయి?
అంతే కదా! ఇప్పుడు లేదు
అలా ఇప్పుడు విషయం ఏంటంటే నీకు గోరా తెలుసా?
హ్మ్. ఎవరు?
గోరా గోరా
గోరా.
గోరా తెలుదా?
తెలుసు, విన్నాను. గోరా గుర్తు రావట్లేదు కానీ.
గోరా అంటే గోకరాజు రామచంద్రరాజు అని
హ్మ్. <laughs>
కేక్ కదా. ఇంకా చెప్తాను,
గోరా ఎక్కడో.
చెప్తా చెప్తా విను. ఈ గోరా ఎవరు అంటే
హ్మ్.
మన సమరం ఉన్నాడా?
ఎవరండి?
సమరమే వాళ్ళ నాన్న.
ఏంటి సమరానికి నానా?
సమరానికి అప్పుడే ఆరంభం. సమరానికి అక్కో చెల్లు ఉంది, ఆవిడ పేరు సామ్రాజ్యం.
ఆహా!
ఈ సమరానికి అన్నయ్య ఉన్నాడు లవణం. జోక్ కాదురా,
నిజమే.
నవ్వకు. ఎందుకంటే స్వతంత్రోద్యమం టైంలో వాళ్ళు పుట్టారు, అందుకని ఉప్పు సత్యాగ్రహంలో పుట్టాడని లవణం అని, స్వతంత్ర సమరంలో పుట్టాడని సమరం అని.
ఆ!
ఏదో వేరే సమరం చేస్తుంటాడు. అయితే ఆ సామ్రాజ్యం ఇలా మంచి పేర్లు పెట్టాడు. అయితే ఆయన గాంధీ జైరామ్ అని ఫేమస్ అయ్యాడు, మనం ఎలా ఫేమస్ అవ్వాలనుకున్నాడు ఏంటో. గాంధీ జై శ్రీరామ్ జైరామ్ అంట, ఏమంటారు
ఆ!
హరే రామ్
లాస్ట్లో పోయేటప్పుడు
హరే రామ్
హ్మ్.
హే రామ్ అన్నాడు కదా, హే రామ్
హే రామ్.
నేను.
హే రామ్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అతను ఇంకోటి ఆలోచించాడు, నో రామ్ అన్నాడు. నీకు అర్థమైందా?
కదా!
ఇప్పుడు నాతో పార్దు మన పెద్దనోడు ఉన్నాడు. ఇప్పుడు మామూలుగా ఆడు కుడి చేత్తో తింటున్నాడు అనుకో, మనం మామూలుగా కామన్గా పెద్ద రియాక్ట్ అవ్వం. అది ఎడం చేత్తో తింటే యూజ్లెస్ ఏం చేస్తున్నారా నువ్వు, పనికి మళ్ళీ తిడతాను, రియాక్ట్ అవుతాం కదా.
<unintelligible>
అలా అందరు రాముని పూజించేస్తే ఇంకా రియాక్ట్ ఏముంది, చాలా కూల్గా కామ్గా వెళ్ళిపోతుంది వ్యవస్థ.
అంతే.
ఆ నో రామ్ అన్నాడు కదా,
ఆ! ఆ! ఆ!
అంటే అలా ఫేమస్ అవ్వడానికి అంటే మ్యాక్సిమం ఈ విదేశాల నుంచి వచ్చే కాసులకి చాలామంది ఈ హేతువాదం అని పేరు పెట్టుకుని
ఆ, అవును
ఇదంతా హేతువాదం అని సోల్డ్ బ్యాచ్ ఇది.
హలో, మోడల్ ఏ మోడల్ ఒకసారి నాకు ఏ మోడల్ అది?
అవును.
సరే
హేతువాదం అనే ముసుగులో ఓన్లీ హిందువులు మాత్రమే చెప్తారు వీళ్ళందరూ.
సరే సరే.
అంటే మనం రియాక్ట్ అవ్వట్లేదు, అది వాళ్ళ తప్పు కాదు,
ఉమ్,
అది నీ తప్పు.
అవును
అర్థమైందా? ఆడ అజ్ఞాన వేదిక, అదేంటి అజ్ఞాన వేదిక ఏదో ఉంది,
అమ్మాయి టాబ్లెట్ వేసుకున్నామా?
అవును. జన విజ్ఞాన వేదిక.
జన అజ్ఞాన వేదిక.
జన విజ్ఞాన.
నేను వాడితో రమేష్తో చెప్తాను వస్తే,
టాబ్లెట్ వేసుకున్నావా?
ఆ,
వాడిది అజ్ఞాన వేదిక.
టాబ్లెట్ వేసు
అవును, అజ్ఞాన వేదికే.
వద్దు, అమ్మాయికి ఏం పెట్టమాకు, మజ్జిగ తినమని చెప్పాను.
ఆడుతున్నాయి బతకనిద్దాం, తిరగనిద్దాం, శుద్ధి చేద్దాం అని చెప్తా ఉంటాడు.
ఇప్పుడు కబుర్లు ఎవరికి చెప్తాడు ఉపన్యాసం?
మజ్జిగ తిన్నావా?
ఓన్లీ హిందువులకే.
ఎందుకని?
అదే ఆ బతకనిద్దాం చేద్దాం, ముస్లింలు చంపగలరు, ముస్లింలు వండినాన్ని 100 మందిని తినేస్తారు తెచ్చేవారు కదా.
తప్పులేదు, తప్పులేదు, వాళ్ళ తప్పే ఉంది, వాళ్ళ వ్యవస్థను బట్టి వాళ్ళు వెళ్తున్నారు.
మజ్జిగ తిన్నావా?
అవును
అర్థమైంది? ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్ ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టినా అలా పుట్టించకపోతే తప్పు
వేసుకున్నావా
అంతే.
కాదు, తప్పు కదా. ఇప్పుడు ముందు సంతానాన్ని పుట్టించాలి, తర్వాత దేశాలను పుట్టించాలి, ఈ మధ్యలో మినీ పాకిస్తాన్లు పుట్టించాలి.
టాబ్లెట్ వేసుకున్నావా మరి?
వాళ్ళ దోషం ఏం లేదు.
లేదమ్మా, మరి ఎవరు నమ్మకం వేసుకున్నావు లేదని నమ్ముకుంటావా?
నిన్న వాళ్ళని అంటా నువ్వు సరిపోవు.
అని అన్నాడు కదా స్పీకరు. స్పీకరు అని అన్నాడు.
సాయంత్రం వద్దు పెట్టమ్మా, ఏడుస్తుందా?
ఏదో అన్నాడు ఈ రేవంత్ గారిని ఆర్ఎస్ఎస్.
అమ్మ చేతి
విన్నా విన్నా అన్న టిల్లు టిల్లు.
తగ్గిందా? అలాగే ఉంటుందా?
టిల్లు టిల్లు.
తప్పేం లేదు, తప్పు. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా తొక్కించుకునే వాళ్ళు ఉంటే తొక్కుతారు,
సరే, వంట అన్నం చేయమాక, నిద్రపోయి ఇంకా.
చూస్తున్నారు.
వాడి తప్పేం లేదురా.
పాలు పాలు
వాడు 15 నిమిషాలు టైం ఇస్తే అన్నాడు, నువ్వేమో జోకర్ పదవిలో కూర్చోబెట్టావు.
సారే
కాబట్టి పర్లేదు.
జోక్
ఎప్పుడైనా ఈ ఈ ఈ మనం సింహం గడ్డి తింది కదా,
ఏందంటే
సో నువ్వు సింహంలా ఉంటావా గ్రామ సింహంలా ఉంటావా, అప్ టు you.
అదేనే ఏంటంటే వీళ్ళు నాశనం చేయడానికి
వాళ్ళు దేనికి వచ్చారో చేస్తున్నారు.
వాళ్ళు చేస్తున్నారు.
అల్లూరి సీతారామరాజు పెళ్లి చేసుకుని పిల్లలు కనొచ్చు కదా,
పాస్పోర్ట్ హ్యాపీగా అనొచ్చు,
భగత్ సింగ్ కూడా పెళ్లి చేసుకోవచ్చుగా.
బ్రహ్మాండంగా.
మరి కొన్ని లక్షల మంది వాళ్ళ జీవితాలను ఎందుకు త్యాగం చేశారు?
మన వీళ్ళందరూ సుఖంగా ఉంటున్నారు.
మనం ఏదో ఉద్ధరింపబడతామని అంతే.
ఆ,
నిజంగా వాళ్ళు కానీ బతుకుంటే అయ్యో ఈ దౌర్భాగ్యుల కోసమా ఇంత అనవసరంగా సాక్రిఫైస్ అయిపోయాం అనుకుంటారు. అవునా?
ఖచ్చితంగా నిజంగా వాళ్ళు కనుక బలి చేయకపోతే కూర వస్తుంది చెప్పండి, ఉండేదానికి ఖచ్చితంగా వాళ్ళు.
<laughs> కదా కదా. ఇంకో విషయం, లాస్ట్ పాయింట్, సికింద్రాబాద్ దగ్గరికి వచ్చేస్తుంది.
ఉమ్,
ఎవరైనా ఒక వ్యక్తి తన సిద్ధాంతం సక్సీడ్ are not ఎలా తెలుస్తుంది?
సిద్ధాంతం దగ్గరగా ఉన్నారు. దాన్ని జనాలు
ఫర్ ఎగ్జాంపుల్, నేను నాతో ఉన్న వీళ్ళిద్దరిని రేపు ఏకాదశిరా మీరు అన్నం అది తినకూడదు, బజ్జీలు పూరీలు అని చెప్పాను.
హ్మ్.
ఇవాళంతా చెప్పా.
హ్మ్.
రేపు మార్నింగ్ వీళ్ళిద్దరు టిఫిన్ తెచ్చి తినేశారు,
హ్మ్.
బజ్జీలు పూరీలు తినేసారు వీళ్ళు. అంటే ఇవాళ ఉపన్యాసం అంతా మంగళమనేగా.
మంగళమే కదా మరి.
అలాగా అహింసా సిద్ధాంతం, ఒక చుక్క రక్తం కారకుండా స్వతంత్రం, ఇదంతా పచ్చిబూతు కదా.
అవును.
కాబట్టి ప్రభుపాద ఎప్పుడో చెప్పారు, బూందీ జే ఫెయిల్యూర్ ఫెలో అని. వాడి సిద్ధాంతం అహింస అంటాడు, కొన్ని లక్షల మంది చస్తేనే కదా వచ్చింది.
ఇంతమంది కళ్ళ ముందు చచ్చిపోతే ఇంకా అహింసా సిద్ధాంతము ఏ విధంగా?
అంటే ఇది యాక్చువల్గా అది అహింసా సిద్ధాంతం కాదు, దాని పేరు నపుంసక సిద్ధాంతం.
అంతే.
అర్థమైందా? If anyone call themself as a secularist, is a నపుంసక, nothing like this.
అవునవును.
Even నపుంసక knows is a నపుంసక, but he can't react. That's why he will just act and he will bring out act.
అది. ఏదేమైనా గాని స్వామి, మీరందరూ చాలా ఈ నపుంసకులుగా తయారు చేశారు హిందువుల్ని.
<laughs> అంటే ఇది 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 ఇదేంటంటే వాళ్ళకి లక్ష్యం ఉంది,
హ్మ్.
మనకి వైరాగ్యం ఉంది.
హ్మ్.
మనకి రూల్ చెయ్యాలి ఈ కాన్సెప్ట్ లేదు, రూయిన్ చేయాలని కాన్సెప్ట్ అస్సలు లేదు.
అస్సలు.
అందుకే మనం చూడ అమ్మవారికి దండం పెట్టి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అంటే ఏంటి అర్థం? అమ్మవారిని అన్నం ఒకటి, కూర ఒకటి, పప్పు ఒకటి అడగట్లే, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అమ్మవారిని అది అడుగుతున్నాం మనం.
ఆ! అవునవును. అవును. అంతే కదా మరి. మరి అంతకు మించి ఒకటే అడగట్లేదు ఆవిడ.
ఇది శంకరాచార్యులు సరిచేశారు, అంతకుముందు వాళ్ళు అన్నం అడిగేవారట. మన వాళ్ళు మామూలుగా ఇంకా కాబట్టి మనకి అలవాటయింది వైరాగ్యం, మన బ్లడ్లో ఉంది.
అవును. అవును.
అయితే వైరాగ్యం రాను రాను ఏమైంది?
హ్మ్.
చేతకంతనమైంది.
అది చేతకానితనం అయిపోయింది.
లేకపోతే పెద్ద ఏదో రేపు జనవరి 22 పెద్ద పండగ, అయోధ్య రామాలయం అని ఎగురుతున్నారు. 600 ఏళ్ళు 5 లక్షల మంది చేస్తే నువ్వు ఒక్క గుడిని వెనక తెచ్చుకున్నావు.
హ్మ్.
1000 సంవత్సరాల బానిసత్వం అది.
అవునా? కొన్ని వేలు కూలిపోయిన లక్షలు అన్నీ వెనక్కి రావాలి.
క్యాష్ కడతావు కదా.
అందరూ వెనక్కి రావాలి.
అన్ని వెనక్కి రావాలి అంటే
అందరూ వెనక్కి రావాలంటే ఆలోచన ఆలోచన రావాలి కదా.
ఇప్పుడు ఆలోచన వెళ్ళిపోతాం.
అందరూ ఒకటే అనేటువంటి నపుంసకులు మారితే అంతా మారుద్ది కదా.
ఉందా మారుంది.
అన్నంలో ఉమ్మేసే చోట తినేవాళ్ళు ఉన్నంతకాలం ఇట్లే ఉంటుంది. వచ్చాం, బై బై సికింద్రాబాద్.
వచ్చారా? సికింద్రాబాద్ వెళ్ళిపోయారా?
వచ్చేసాం. హరిబాల్, నువ్వు వాడికి ఫోన్ చేయలే ఎల్లుండి. ఓకే,
అదే 60 రూపాయలు అంట డాడీ నాన్ ఏసీ అయితే.
హరిబాల్. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, జై శ్రీరామ్.
నాన్ ఏసీ అయితే 60 రూపాయలు, ఏసీ అయితే 160 అని చెప్పారు.
దా ఇంకనాడు బ్యాగుది.